నమస్కారం, నేను Mi Rajadhar. మెగాస్టార్కి dada phalke award ఇచ్చే తరుణం వచ్చేసింది. ఎందుకు మెగాస్టార్కి dada phalke award ఇవ్వాలి అని మీరు అనుకుంటున్నారు చాలామంది. ఒక్క సాధారణ వ్యక్తి అంటే ఒక కానిస్టేబుల్ కొడుకు శివశంకర్ వరప్రసాద్ మెగాస్టార్గా ఎదిగిన ప్రయాణంలో మనం ఎన్నో అనుభవాలు చూసాం సినిమా ప్రస్తావనలో. భారతీయ చలనచిత్ర చరిత్రలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి ఏ సినిమా నటుడికి దొరకని రికార్డులన్నీ ఒక ప్రాంతీయ నటుడు చిరంజీవి గారికి దొరకడం ఒక విశేషం. అతనికి ఈ కృషి ఏ విధంగా వచ్చింది, ఎన్ని సినిమాలు ఇలా హిట్ అయ్యాయి అంటే ఏ భారతీయ నటుడు కూడా ఆ రికార్డులు సృష్టించలేదు. ఎందుకంటే చిరంజీవి గారు నటించిన చిత్రాలన్నీ ప్రతి సంవత్సరం కంపల్సరిగా వంద రోజులు పండుగ చేసుకునేవి. ఇలాగా ఏ ఎవరికి కూడా ఇండియాలో ఉన్న ఏ యాక్టర్కి కూడా ఏ అవకాశం దొరకలేదు. నిజానికి బాలీవుడ్ దిగ్గజం అమితాబ్ బచ్చన్ కూడా డెబ్బై దశాబ్దంలో నటించిన సినిమాలు ఉన్న క్రేజ్ వల్లే ఒక ఐదు ఆరు సినిమాలు హిట్ అయ్యాయి. ఆ క్రేజ్ వల్ల అతను అలా రాను రాను డెవలప్మెంట్ అయ్యారు. ఇండియాలో గ్రేట్ యాక్టర్గా నిరూపించుకున్నారు. ఎనభై తర్వాత అతని సినిమాలు కూడా పెద్దగా ఆడపోయినా ఆ క్రేజ్తో అతను సక్సెస్ అయ్యారు. ఇప్పటికీ సక్సెస్ లో ఉన్నారు. అతని పేరు అంతగా అంత మారుమోగిపోతుంది. అలాగే రజనీకాంత్ గారిని చూసుకున్న అతని క్రేజ్ వల్లే అలా కనిపించింది. ఎందుకంటే అతని సినిమాలు కూడా ప్రతి సంవత్సరం వంద రోజుల పిక్చర్లు ఎక్కువగా ఆడలేదు. అలాంటి చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారి పిక్చర్లు మాత్రం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి తన ప్రస్తావన హీరోగా ప్రతి సినిమా వంద రోజులు ఆట మొదలెట్టింది. అలా మనం చూసుకుంటే చాలా పిక్చర్లు, అలా చూసుకుంటే చట్టానికి కళ్ళు లేవు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అతని ప్రస్తావన మొదలైందని చెప్పాలా. అక్కడి మనం చూసుకుంటే మనం అసలు ఎన్ని సినిమాలు వందలాడి ఎన్ని ఇట్లయిపోయి, కొన్ని సినిమాలు కొన్ని ఏరియాలో వందలు ఆడిపోయినా చాలా ఏరియాలో సంవత్సరాలు కూడా ఆడాయి. అలాంటిది ఈరోజు మీకు విశాఖపట్నంలో చిరంజీవి గారి పిక్చర్లు ఏ సంవత్సరంలో ఏ థియేటర్లో వంద రోజులు ఆడాయి, కొన్ని పిక్చర్లు రెండే రెండు రెండు సినిమాలు కూడా వంద రోజులు ఆడాయి.
అయితే ప్రతి సంవత్సరం ఆడేస్తే చిరంజీవికి ఇచ్చేస్తారా? ఏటున్నది ఆ చిరంజీవిలోను? అంతకుముందు ఎవరు లేరా? ఎందుకంటే చిరంజీవి కృషితో వచ్చారు అని చెప్పడానికి చాలా మంది చిరంజీవికి డ్యాన్స్ వాళ్ళు వచ్చారని, ఫైట్స్ వాళ్ళు వచ్చారని అనుకుంటారు. నిజమే, ఎందుకంటే అతను స్టార్టింగ్ వచ్చినప్పుడు నటనతో వచ్చినా సరే ఆ సినిమాని మెప్పించడానికి చాలా కష్టపడ్డారు. ఈ ఈ పాత్రలు ఉంటే బాగుంటుందని చాలా కృషి చేసి వచ్చారు. కథలు ఎంచుకునే విధానం కానీ, మన డ్యాన్స్లో చూస్తే చిరంజీవి గారు ఖైదీ పిక్చర్లను పిక్చర్లో డ్యాన్సులు కానీ, అభిలాష్లో డ్యాన్సులు కానీ, చిరంజీవి పిక్చర్లు చూడగానే అభిమానులు కేకలు వేసేవారు. అంటే డ్యాన్స్ కొత్తగా కనిపించేది అందరికీ. ఫాస్ట్నెస్, ఆ ఫాస్ట్నెస్ వల్లే చిరంజీవి గారు ఇండియాలో టాప్ డ్యాన్సర్లో ఒక వెలుగొందారు. ఎందుకంటే చాలా మంది హిందీ యాక్టర్లు అప్పటికే డిస్కో డ్యాన్సర్, డిస్కో కింగ్ సినిమాలు అప్పట్లో బాగా ప్రభావం చూపించే ఇండియా మొత్తం మీద. అలా టైంలో చిరంజీవి గారు వచ్చి ఇంకా డ్యాన్స్ మీద కృషి చేసి ఛాలెంజ్ పిక్చర్లో చిరంజీవి గారు డ్యాన్స్ చూసిన, అలాగా ప్రతి పిక్చర్లో కూడా అతను డ్యాన్స్ డెవలప్మెంట్ చేసుకుంటూ ఈరోజు పత్రికలతో, ఇండియా టుడే పత్రికలతో బిగ్గర్ దెన్ బచ్చన్ అని అమితాబ్ బచ్చన్తో పోల్చడం జరిగిందంటే చిరంజీవి స్థాయి ఏటో, అతను సంప సాధించిన కీర్తి ఏటో మనకు అర్థమవుతుంది. కొన్ని పత్రికలు అయితే ఆదాయాన్ని సృష్టించిన వ్యక్తి అని చెప్పి కొన్ని పత్రికలు పోవడం జరిగింది. ఇలాంటి అరుదైన రికార్డులన్నీ చెప్పాలంటే చిరంజీవికి దక్కాయి. అంటే ప్రతి సంవత్సరం సినిమాలు హిట్ అవ్వడం, ఎందుకంటే సినిమాల వల్లే కదా ఆదాయం వస్తుంది సినిమా ఇండస్ట్రీకి. అది చిరంజీవి చిరంజీవి గారు మొదటిసారిగా పంతొమ్మిది డెబ్బై ఎనిమిదిలో వచ్చిన తర్వాత పంతొమ్మిది ఎనభై ఎనిమిదికే వంద సినిమాలు అయిపోవడం, ఆ కీర్తి ఇండియా నుంచి విదేశాలకు కూడా పాకింది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆస్కర్ అవార్డ్ ఫంక్షన్ కి ఒక సౌత్ ఇండియన్ని మొదటిసారిగా ఒక సౌత్ ఇండియన్ని ఎంచుకున్నారంటే చిరంజీవి గారు ఖ్యాతి ఎంత విస్తరించిందో మనం అర్థం చేసుకోవచ్చు. మొట్టమొదటిసారిగా చిరంజీవి గారు ఆస్కర్ అవార్డు ఫంక్షన్ లో వెళ్ళడం జరిగింది. అది ఒక చిరంజీవి గారికి దక్కింది ఆ అవకాశం సౌత్ ఇండియా నుంచి మొదటి వ్యక్తిగా. కేవీఎస్ డైరెక్షన్ చేసిన స్వయం కృషి పిక్చరు రష్యన్ భాషలో విడుదల చేశారంటే వాళ్ళకి ఆ సినిమా అంత బాగా నచ్చింది. దాన్ని డబ్బింగ్ చేసి వాళ్ళు అక్కడ ప్రదర్శించారు. ఈ క్రేజ్ చూస్తుంటే చిరంజీవి గారు చాలా అప్పటికే చిరంజీవి గారు చాలా ఇదైపోయి, అదే టైంలో ఇక్కడ చిరంజీవి గారికి మెగాస్టార్ బిరుదు కూడా ఇవ్వడం జరిగింది. అప్పటికే సుప్రీం బిరుదు అదే సంవత్సరం రావడం కూడా జరిగింది. అయితే అప్పటికే చిరంజీవి గారి ఖాతాలో చాలా బిరుదులు ఉన్నాయి. డేరింగ్, డాషింగ్, డైనమిక్, నట విజేత, నట కిషోర్, ఇలాంటి బిరుదులతో చిరంజీవి గారు ఒక పైన సాగిస్తున్న టైంలో ఎన్ని ఒక విషయం అయితే చిరంజీవి గారి ప్రస్తావన ఎంత గొప్పగా, ఒక వ్యక్తి ఎంత గొప్ప వ్యక్తి, ఎంత ఎంత ఆదర్శవంతుడా అని ప్రపంచానికి తెలిసేసింది మాత్రం చిరంజీవి గారు తీసిన రుద్రవీణ. తన గురువు గారైన కె బాలచంద్రతో ఒక సినిమా ప్లాన్ చేశారు. ఒక మంచి సినిమా తీద్దామనే ఉద్దేశంతో. ఈ సినిమా గొప్పతనం ఏంటంటే చిరంజీవి గారు అంతవరకు కమర్షియల్ పిక్చర్లు ఎక్కువ నటించి ఉన్న హీరో ఒక ఆర్ట్ పిక్చర్లో నటించడం అంటే మామూలు విషయం కాదు. ఈ సినిమా ఆడదు కానీ నేను ఒక మంచి పిక్చర్ చేయాలా, డబ్బులు రావు అని తెలిసి కూడా సహ నిర్మాతగా అంటే నిర్మాత నాగబాబు పెట్టుకుని చిరంజీవి గారు తీయడం జరిగింది సినిమా. ఈ సినిమా అనుకున్నంత విజయం సాధించలేకపోయినప్పటికీ చిరంజీవి గారి ప్రస్తావన రుద్రవీణ సినిమా మాత్రం తప్పకుండా చెప్పుకోవాలా. ఎందుకంటే అంత గొప్ప పిక్చర్ ఈ నేషనల్ అవార్డులు ఐదు వచ్చాయి. జాతికి సమక్షిత అవార్డు ఆ సినిమాకి రావడం, చిరంజీవి దానికి వెళ్ళి ఆ ఫంక్షన్లో అవార్డు తీసుకోవడం జరిగింది. ఎంత గొప్ప పిక్చరు రుద్రవీణ. ఏ హీరో కూడా మా తన మొదటి సినిమా దేశం కోసం తీద్దాం, ప్రజల కోసం తీద్దాం అనుకునే ఏకైక నటుడు మెగాస్టార్ చిరంజీవి. అందుకే అనుకుంటా ఆ పేరు చిరంజీవి తగ్గ పేరు అనిపించింది అందరికీ. ఇలాంటి పిక్చర్లు తీయాలని ఎవరు అనుకోరు, డబ్బుల కోసం తప్ప ఏ సినిమాలు కూడా తీయాలనుకోరు. కానీ ఒక మంచి పిక్చర్ తీసి నా అభిమానులకి గిఫ్ట్గా ఇచ్చారు చిరంజీవి గారు. అందుకే చిరంజీవి గారికి హ్యాట్సాప్ చెప్పాలా. అయితే ఇంత క్రేజ్ ఉన్న టైంలోనూ ఇంకో ప్రస్తావన చెప్పుకోవాలి. ఎందుకంటే చిరంజీవి గారి ఖ్యాతి ఎంత గొప్పగా ఉందంటే ఇక్కడ మీకు సూపర్ స్టార్ కృష్ణ పంతొమ్మిది వందల అరవై ఐదులో వచ్చారు. అతను వచ్చిన తర్వాత అల్లూరి సీతారామరాజు, సెవెంటీ పిక్చర్లు, స్కోప్ పిక్చర్లు ఇలా తీసిన సినిమా తీసిన ఫేమస్ ఉన్న టైం టైంలో చిరంజీవి గారికి చిత్తూరు నాగయ్య అవార్డు కృష్ణ గారి కంటే ముందు ఇచ్చారు. అంటే చిరంజీవి క్రేజ్ అలా ఉంది. చిరంజీవి గారికి ఇచ్చిన తర్వాత నెక్స్ట్ సంవత్సరం కృష్ణ గారికి ఇవ్వడం, ఇది పంతొమ్మిది వందల తొంభై ఐదు. చిరంజీవి గురించి ఎంత చెప్పినా మనకు తక్కువే. అతని సినిమాలు చెప్తున్నా, ఎందుకంటే అతని సినిమాలు ఎన్ని హిట్ అయిపోయి ప్రతి సినిమా. నేను విశాఖపట్నంలో ఉంటున్నాను కాబట్టి విశాఖపట్నంలో ఏ థియేటర్లో ఎన్ని సినిమాలు ఏ సంవత్సరంలో ఆడాయని నేను ఇక్కడ చూపిస్తుంటాను, ఎన్ని హిట్లు అయిపోయాయి. అలా చూస్తే విశాఖపట్నంలో చిరంజీవి పిక్చర్లు దొంగమూడు వంద రోజులు ఆడలేదు, చాలా సెంటర్ సంవత్సరాలు ఆడింది. పిక్చర్లు అయితే డబల్ థియేటర్లు అంటే ఒక థియేటర్ నుంచి షిఫ్ట్ చేసుకుని ఆడిన పిక్చర్లు ఉన్నాయి. కానీ సింగిల్ గా ఆడిన డైరెక్ట్ గా ఒక థియేటర్ ప్రతి సంవత్సరం ఆడింది చిరంజీవి పిక్చర్ విశాఖపట్నంలో. అవి ఇక్కడ స్క్రీన్ మీద ఇవ్వడం జరుగుతుంది, చూడండి. విజయపాపిరెడ్డి కూడా నా అభిమాన నటుడు చిరంజీవి అని చెప్పడం జరిగింది.
బాలీవుడ్ వెళ్తే చూస్తే చిరంజీవి గారికి మొదటి నుంచి బాలీవుడ్కి వెళ్ళాలని ఒక చిన్న కోరిక. అది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో చేసుకుందాం అనుకున్నారు, దొంగమూడు సినిమా రీమేక్ చేసుకుందాం అనుకున్నారు. కానీ అనుకోని అవాంతరాల వల్ల అంకుశం సినిమాని రీమేక్ చేసుకుని తీయడం జరిగింది ప్రతిబంధగా. అక్కడ మూడు సినిమాలు తీసుకుని తన కోరిక నెరవేర్చుకున్నారు చిరంజీవి గారు. అక్కడ కూడా తన ప్రస్తావన ఇది నా సత్తా అని చెప్పి ప్రపంచానికి చాటారు. కొన్ని కారణాల వల్ల హిందీలో చిరంజీవి నటించలేదు. చిరంజీవి పేరు పంతొమ్మిది ఎనభై ఎనిమిదిలో అతని పేరు మీద పుస్తకం వచ్చారు. అంటే అటువంటి చిరంజీవి అనే పుస్తకం తీసుకొచ్చారు, అంటే బుక్ తీసుకొచ్చారు. చిరంజీవి మ్యాగజైన్ అనే బుక్ను ప్రవేశపెట్టడం జరిగింది. అలాంటి అంతకుముందు అలాంటి బుక్స్ ఇండియాలో అమితాబ్ బచ్చన్కి ఉండేది, అలాగే రజనీకాంత్కి ఉండేది. దాని తర్వాత చిరంజీవికే ఆ గౌరవం దక్కింది. ఇండియాలో మారుమోగిపోతుంటే చిరంజీవి మొట్టమొదటిసారిగా తెలుగు ఇండస్ట్రీలో పది కోట్లు గ్రాస్ సంపాదించిన సినిమా gharana Mougudu ద్వారా జరిగింది. అది ఇండియాలో ఒక తెలుగులో ఒక రికార్డు. ఎందుకంటే అంతవరకు ఏ సినిమా కూడా పది కోట్లు సంపాదించలేదు. ఒక చిరంజీవి గారి పిక్చరే gharana Mougudu ఆ రికార్డు సాధించింది. దాని తర్వాత చిరంజీవి గారి క్రేజు ఇంకా పెరిగిపోవడానికి కారణం ఏంటంటే నెక్స్ట్ పిక్చర్కి చిరంజీవి గారు కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు తీసుకోవడం వల్ల అప్పట్లో అన్ని పత్రికలు ఇండియాలో గ్రేట్ వ్యక్తి వారి పత్రికల్లో ముఖ చిత్రంగా వేసుకున్నారు. అత్యధిక పారితోషికం తీసుకున్న నటుడిగా చిరంజీవి గారు రికార్డు సృష్టించారు ఇండియాలోనే. అంతవరకు ఏ నటుడు కూడా కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు తీసుకోలేదు. అది మెగాస్టార్కి చెల్లింది. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, చాలా మంది. కె బాలచంద్ర లాంటి డైరెక్టర్ కూడా చిరంజీవి గారిలోనూ నాకు రజనీకాంత్, కమల్ హాసన్ కూడా మిళితమై ఉన్నారు, కలిసిపోయి కనిపిస్తుంటారు, అన్ని పోర్షన్ చిరంజీవి గారు చేయగలరు అని చెప్పడం జరిగిందంటే ఒక సీనియర్ దర్శకుడు మనకు అర్థమవుతుంది చిరంజీవి గారి యొక్క కృషి ఎంత ఉందో. ఏదో ఒక సినిమా తీసినప్పుడు ఆ సినిమా గురించి చిరంజీవి గారు ఎక్కువ ఆలోచిస్తుంటారు, ఈ సినిమా హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందని. ఇలా టైంలోనే చిరంజీవి గారు రాక్షసు సినిమా స్కోప్ లో తీశారు ఫస్ట్ సినిమా. అయినా తర్వాత పిక్చర్లు ఏ స్కోప్ లో తీయలేదు. సేమ్ టైం చూసుకుంటే కొండవీటి దొంగ. ఇంకా చాలా మంది చిరంజీవి డ్యాన్స్లు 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 అంటుంటారు కదా, బ్రేక్ డ్యాన్స్ వస్తేప్పటికి చిరంజీవి గారు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రాక్షసుడు సినిమాలో బ్రేక్ డ్యాన్స్ చిన్న చిన్నగా కొంచెం చిన్న స్టెప్ వేయడం జరిగింది. దాని తర్వాత ఫుల్ ఇంకా ఒక సినిమాలో పాట పెట్టారు, అదే పసివాడి ప్రాణం. ఆ పసివాడి ప్రాణంలో బ్రేక్ డ్యాన్స్ అంటే మనం చెప్పుకుంటాం చిరంజీవి గారి మొదటి సినిమా బ్రేక్ డ్యాన్స్ గా నటించిన సినిమా ఏదంటే పసివాడి ప్రాణం చెప్పుకుంటాం. కానీ ముందుగా చిరంజీవి గారు బ్రేక్ డాన్స్ మనకు చూపించింది మాత్రం రాక్షస సినిమా. అలాగే చిరంజీవి ప్రస్తావన జరుగుతుంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో చిరంజీవి గారి సినిమా ఏ సినిమా విడుదల అవ్వలేదు. తర్వాత తొంభై ఏడు నుంచి హిట్లర్ నుంచి సినిమా స్టార్ట్ అయ్యి మళ్ళీ అక్కడి నుంచి తన ప్రస్తావన రాజకీయ జీవితంకి వచ్చే వరకు ప్రతి సంవత్సరం విశాఖపట్నంలో ఒక రోజు ఒక సినిమా వంద రోజులు ఆడింది అని చెప్పి ఎందుకు చెప్తానంటే ఏ హీరో కూడా ఏ సినిమా కూడా అతని జీవితంలో ప్రతి సంవత్సరం ఒక సినిమా ఆడడం అనేది జరగలేదు. అది ఇండియాలోని ఏ యాక్టర్కి లేదు. అని పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి చిరంజీవి ఇండియాలో టాప్ యాక్టర్, మెగాస్టార్ అంటే చిరంజీవి అనిపించుకున్నారు, సత్తా చూపించుకున్నారు. ఆ ఆ రికార్డులు ఎవరికీ లేవు, రావు. అంటే ఇప్పుడు కాలంలో అసలు లేవు అనుకోండి, రావు కూడా. అది ఎవరికైనా సరే అప్పుడున్న కాలంలోనూ చిరంజీవి గ్రేట్. ఆ చాలా మంది అనుకుంటారు బాలీవుడ్ లోను చిరంజీవి ఖ్యాతి ఎప్పుడు స్టార్ట్ అయింది, ప్రతిబంధ స్టార్ట్ అయిందా అనుకుంటారు. కాదండి, చిరంజీవి గారి మొట్టమొదటి సినిమా ఒక తెలుగులో ఒక హిట్, మామూలు హిట్ అయినా యావరేజ్ హిట్ అయిన ఒక సినిమా హిందీలో డబ్బింగ్ చేస్తే అక్కడ బ్రహ్మరథం పట్టారండి ఒక సినిమాకి. అదే తెలుగులో చిరంజీవి రాధిక నటించిన యమకింకరుడు సినిమాతో అక్కడ బ్రహ్మరథం పట్టారంటే ఆ సినిమాలో చిరంజీవి నటన చూసి చాలా మంది అభిమానులు తయారయ్యారు చిరంజీవి గారికి. ఎందుకంటే చిరంజీవి గారు ఎక్కడ కనిపించినా చాలా మంది హిందీ యాక్టర్లు అంటే బాలీవుడ్ యాక్టర్లు అది ఆ యాక్టింగ్ ఎక్కడ నేర్చుకున్నారు, ఎలా చేశారు ఆ పాత్ర, లాస్ట్ సీన్ ఎందుకు అంత కరెక్ట్గా చేశారు, ఎలా చేయగలిగారు, మీకు ఎవరు ఇన్స్పిరేషన్, నిజంగా జరిగిందా అని ఆ లాస్ట్ సీన్ కోసం అడుగుతారంటే ఆ సినిమా చూస్తే మనకు అర్థమవుతుంది యమకింకర్లో చిరంజీవి గారు చేసే కృషి ఆ సినిమాలో ఖచ్చితంగా కనిపిస్తుంది. అప్పుడే చిరంజీవి గారి గురించి హిందీలో బాగా ఫేమస్ అయ్యింది. దాని తర్వాత అప్పుడు చిరంజీవి గారికి హిందీలో నటించాలన్న కోరిక అప్పటి నుంచి మనసులో ఉంచుకొని ఎనభై నుంచి స్టార్ట్ అయ్యి తొంభైలో ప్రతిబంధ్ తీయడం జరిగింది. చాలా మంది ఈ కాలంలో అభిమానులకి కానీ చిరంజీవి గురించి తక్కువ తెలుసు. ఎందుకంటే తొంభై తర్వాత పుట్టిన వాళ్ళకి అంతగా తెలియకపోవచ్చు. చిరంజీవి అసలు ఆ సినిమా చిరంజీవి వచ్చిన తర్వాత వీధుల్లో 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 పుట్టినరోజు చేసుకునేవారు చిరంజీవి పుట్టినరోజు. ఆ చిరంజీవి వచ్చిన తర్వాత ఈ పుట్టినరోజు చేసుకునే ఆనవాయితీ వచ్చిందా అనంత గ్రాండ్గా చేసుకునేవారు. రెండు వేల ఆరులో చిరంజీవి గారికి మొట్టమొదటిసారిగా పద్మవిభూషణ్ అవార్డు కేంద్ర ప్రభుత్వం ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగులో అంటే ఈ సంవత్సరంలోనూ భారతీయ అత్యుత్తమ రెండో అవార్డు పద్మవిభూషణ్ ఇవ్వడం జరిగింది. అంటే చిరంజీవి కృషికి ఈ అవార్డులు ఒక మంచి తొలకని చెప్పాలి. రెండు వేల ఇరవై రెండులో గోవాలో అంతర్జాతీయ భారతీయ చలనచిత్రోత్సవంలో చిరంజీవి గారిది Indian film personality of the year award ఇచ్చి సత్కరించింది. డెబ్బై సంవత్సరాలు జరుపుకున్న చలనచిత్ర ఉత్సవాల్లో కూడా చిరంజీవి గారికి గ్రేట్ అవార్డు ఇద్దామని, ఒక వ్యక్తికి మిలీనియం అవార్డు ఇద్దామని ఆ కమిటీ వాళ్ళు అనుకుంటే కొన్ని కారణాల వల్ల అవార్డు ఆగిపోయింది. అప్పుడు చిరంజీవి గారు స్టేజ్ మీద ఒకటే అన్నారు, ఈ అవార్డుకి నేను కొత్త కాదు, నా ఆ అవార్డు విలువకి తగ్గదు, నా విలువ తగ్గదు. ఇంకా ఇరవై సంవత్సరాల తర్వాత అప్పుడు మనం అందరం కలిసి వంద సంవత్సరాలు సినిమా పండుగ చేసుకున్నప్పుడు అవార్డు నేను తీసుకోవడానికి ప్రయత్నిస్తాను అన్నారంటే చిరంజీవి యొక్క సత్తా ఏంటంటే ఒక కాన్ఫిడెన్స్ అందులో ఉంది అతనిలో, నేను సాధించగలను, నేను చేయి చూపించగలను అన్న ఒక పౌరుషం ఉన్నది. అంటే అతని కృషి మీద అతని నమ్మకం ఉంది. ఆ ప్రస్తావన అలా జరుపుకుంటున్నారు. అతని సినిమా పిచ్చి ఎంత ఉందంటే అతను ఒక సినిమా ఒక మంత్రి అయిన తర్వాత, ప్రచార శాఖ మంత్రి అయినప్పుడు కూడా ఫ్రెండ్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో చిరంజీవి గారు ముఖ్య అతిథిగా వెళ్ళి అక్కడ భారతీయ చలనచిత్ర విభాగంలో ప్రచారం చేసుకున్నారంటే ఈ సినిమా మీద ఎంత అభిమానం ఉందో మనకు తెలుస్తుంది. ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్నాం చాలా మంది మన తెలుగు యాక్టర్లు చాలా మంది ఉన్నారు, అలాగే తమిళ సౌత్ ఇండియాలో యాక్టర్లు ఉన్నారు. ఎవరు కూడా ఈ విధంగా అభిమానాన్ని ఇలాగ చూపించుకోవడం కానీ ఇన్ని అవార్డులు కానీ ఎవరు కొట్టలేదు. కొందరు కొట్టినా వారి సినిమా రికార్డులు కూడా అంతగా లేవు. ప్రతి సినిమాకి కొత్తదనం చూపించాలని చిరంజీవి చేసే కృషే ఈనాడు చిరంజీవి గారిని ఈ స్టేజ్కి తీసుకొచ్చాయి. దాదా ఫాల్కే అవార్డు చిరంజీవికి ఎందుకు ఇవ్వాలి అంటే ఇప్పుడు చిరంజీవికి అరవై ఎనిమిది సంవత్సరాలు, ఇంకా ఇంతకంటే తక్కువగా ఉన్న వాళ్ళకి చాలా మందికి ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. మీకు ఒక విషయం చెప్తాను చూడండి. ఢిల్లీలో ఒక సమావేశం జరుగుతుంది సినిమాకు సంబంధించి. బాలీవుడ్ సూపర్ స్టార్ రాజేష్ ఖన్నా గారు చిరంజీవి గారిని south Indian super star Chiranjeevi గారు రావాల్సిందిగా కోరుతున్నాను అనడం అంటే ఆ సంబోధన తెలుస్తుంది చిరంజీవి గారి మీద బాలీవుడ్ నటులకి ఎంత గొప్పగా అభిమానం ఉందో అని. అంత గ్రేట్ యాక్టర్ చిరంజీవి. అది చిరంజీవి అంటే. చాలా మందికి గుప్తదానాలు చేస్తూ చేస్తూ ఉండేవారు, ఉన్నారు కూడా. ఫస్ట్ నుంచి అదే పని. నాకు తెలిసి చాలా పిక్చర్ ఇప్పుడు చాలా మంది బ్లడ్ బ్లడ్ బ్యాంకు పెట్టారు, చిరంజీవి గారు చేస్తున్నారు అనుకుంటారు. కానీ పంతొమ్మిది వందల తొంభైలోనే చిరంజీవి సినిమాలకి ఏదైనా ప్రమాదం జరిగితే అభిమానుల దగ్గరికి నాగబాబుని పంపించి సాయం చేసేవారు. ఒక గొప్పతనం కోసం పుట్టారు. డ్యాన్స్ చేస్తే ఆ డ్యాన్స్ చేసే ముందు కూడా పదిసారి ప్రాక్టీస్ చేసి బాగా రావడానికి ప్రయత్నించేవారు. అలా దొంగ సినిమాలో మనం చూస్తే చిరంజీవి గారు మైకేల్ జాక్సన్ డ్యాన్స్ ని తెలుగులో ప్రజెంట్ చేశారు. దాని తర్వాత చిరంజీవి గారు ఇండియన్ మైకేల్ జాక్సన్ పేరుగా అవతరించారు. ఇలాంటి ఎన్నో ప్రస్తావనలు చిరంజీవి గారు. అయినా ఇంకా ఎంతవరకు ఎందుకు ఆలోచిస్తున్నారో అర్థం అవ్వలేదు. ఇప్పుడు చిరంజీవి దాదా ఫాల్కే అవార్డే కాదు, ఎన్టీఆర్ ఏఎన్ఆర్ అవార్డులు కూడా ఇంకా టైం చూసుకోకంటే ఇప్పుడే ఇవ్వాలి. ఎందుకంటే ఆ అవార్డు ఇస్తే చిరంజీవికి ఇవ్వడం వల్ల ఆ అవార్డు విలువ పెరుగుతుంది. గంట పదంగా చెప్పగలను. ఎందుకంటే ఇంత గొప్ప నటుడు, ఇన్ని రికార్డులు, అని ఇంత గొప్ప నటుడు అంటే చాలా మంది గొప్ప నటులు లేరా, ఇన్ని రికార్డులు లేవు వాళ్ళకి, ఇంత క్రేజ్ లేదు. వాళ్ళు నటించారు, ఇతను చూపించారు. తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ గారు ఒక ఒక సినిమాకి సంబంధించి ఒక ఫంక్షన్లో చిరంజీవి గురించి చెప్పడం జరిగింది. ఏంటంటే, చిరంజీవి గారు నాకంటే ఫైట్స్ బాగా చేస్తారు, కమల్ హాసన్ కంటే డ్యాన్స్ బాగా చేస్తారు, బాలీవుడ్ నటుడు అమితాబ్ బచ్చన్ కంటే హాస్యం బాగా చేస్తారు అని పొగడడం అంటే చిన్న విషయం కాదు. అలాంటి యాక్టర్ మన చిరంజీవికి అలాంటి పొగడతలతో ఆ టైంలో ముంచేసేవారు. ఇంకా చిరంజీవి గురించి చెప్పుకోవాలంటే రెండు వేల పదమూడులో సిఎన్ఎన్, ఐబిఎన్ మనకు తెలుసు, చాలా ఫేమస్ అయిన ప్రచార కేంద్రాలు, వాళ్ళు కూడా చిరంజీవి గురించి గొప్పగా చెప్పడం, ప్రచారం చేయడం జరిగింది. అంటే చిరంజీవి ఖ్యాతి ఎంత గొప్పగా ఉందో ఆలోచించుకోండి. భారత చలనచిత్ర చరిత్రలో చిరంజీవి సినిమాలకి ఒక ప్రభావం చూపించాడు ప్రజలలో సినిమా మీద అని ఒక ముద్ర వేశారు. అంటే ఎంత గొప్పగా చిరంజీవి ఈ ప్రపంచానికి ఇక్కడ ఇక్కడ ఉన్న ఒక ఒక ప్రాంతీయ నటుడు ఇంటర్నేషనల్ చాలా ఇంటర్నేషనల్ ఛానల్లో కూడా చెప్పడం జరిగిందంటే చిరంజీవి యొక్క ప్రభావం మనకు ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగులోనే చిరంజీవి గారికి, మెగాస్టార్ చిరంజీవి గారికి దాదా ఫాల్కే అవార్డు వస్తుందని చిరంజీవి అభిమానులతో నేను కూడా కోరుకుంటూ మీ Rajadhar.